మావ్ జడేస్తావా వేయవా?
Ration card.
వచ్చేటప్పుడు సమర్ ఎత్తుకొని రా మావ్. Hi guys, welcome to my channel guys. పేర్లు చూపించుకుంటా వీడియో గాయ్స్. నువ్వు పోతున్నావా రేషన్కి? ఆయన దామా.
గిన్నెందుకు పెట్టినా? ఫోన్ పెట్టు.
ఫోన్ పేలు చూస్తా వీడియో అంట చూడు. పేలే లేవు అసలు పేలు చూడటానికి.
ఎవరన్నారు?
పేలు చూస్తా వీడియో అంట, కానీ పేలే లేవు నెత్తిలో మాత్రం.
లేకుండా ఒట్టిగా చూడాలి, ఇంకా ఒట్టిగా పొడుతు.
పొడవ ఉన్న కాడికి పొడుస్తుందేమో, మాడు నొప్పి పుట్టేటట్టు నల్లంగా వస్తుంది.
ఇద్దరం కలర్ భలే ఉన్నాం ఫుల్గా.
నలుపు నారాయణ మెచ్చు. పక్క పాపడి తెచ్చాడు ఈరోజు.
ఛీ, బాగా.
ఒక్కసారి
ఉన్న అందమే బాద్ది.
ఏం కాదు కానీ.
ఏందేం కాదు. ఏంది అంత నల్లంగా కానొస్తుంది?
అంత దూరంలో ఉంది కాబట్టి.
పుయ్యి పుయ్యి తొందర తొందరగా. అయిపోయిందా? నల్లంగా కాకు వచ్చినట్టు.
ఏంది ఫ్రిడ్జ్లో వేసిందండి.
మా పేలు చూడు.
లేదు కదా.
పేర్లు అటు కొంచెం జిల్లానికి తట్టుపోడు పై లోపల మాడికి ఇక్కడ మా ఆడ జిల. నువ్వు దువ్వేటప్పుడు కూడా తగలట్లా అసలు. మాడు బాగా బిర్రుగా. ఓ పేరుంటే బొజ్జల తల్లేసా నా జల.
<laughs> ఇప్పుడు ఇట్లా పోస్తే ఇదే మళ్ళీ అలవాటు అయితే.
ఆహా మళ్ళీ ఎట్లా అబ్బా అప్పుడు పేరున్నప్పుడైతే ఏమా పేలెక్కి
జలే.
నాకు పేలుంటే 2 నిమిషాల్లో అప్పటికప్పుడే దూకోవాలి.
నెత్తి సిక్కు తీరాదా? కట్టని చెప్పినట్టు చెప్పిరా.
మా వీడియో ఆన్లో ఉంది మా.
ఏడు చేయాలి మాటలు లేకుండా.
మాటలు లేకుండా జడేలే ఇంకా పైకల్లది. బా చిక్కుంటే ఉన్నదిలే పైకల్లా బిర్రుగా ముక్క పెడతా ఉంది.
వస్తా వస్తాపా.
బియ్యానికి పోతుండా?
రమ్మని చెప్పారు.
అందరు తీసుకొని రా ఊర్లో.
తీసుకున్నారంట, తీసుకుంటే ఊరు.
ఇంకెన్ని రోజులు ఉందిలే బా. ఇద్దో.
డబ్బులా?
డబ్బులు లేవు ఊరకు కదా బియ్యము.
బియ్యం వరకు నేను కందిపప్పు ఏం
ఎడత్తండ్రు మన కందిపప్పు.
ఎందుకు తీయరమ్మా?
తెలియదు, ఆడున్నా వేసుకో డబ్బులు.
రేషన్లో ఇవి బాగుంటుంది. ఎప్పుడు వాడుతారు మళ్ళీ రేషన్ కార్డులో?
ఎంత? 50?
అవి ఎత్తుకోపోయా.
50 ఎంత?
కందిపప్పు 50 రూపాయలకు వచ్చిద్దా? 70 రూపాయలు ఎంత తీసుకుంటారు? 100 రూపాయలు ఎత్తుకోమో, తీసుకుంటారు మీకు.
ఆడుండవు చూడు, ఈ ఏడేసి నిందా కవర్ ఉన్నది దాంట్లో అమ్మ, ఈ పక్కన ఉండదు.
ఏం కవరా?
ఎర్ర కవరు.
నాకేం తెలుసు, ఆ ఫ్రిడ్జ్లోనే ఉండాలి.
ఫ్రిడ్జ్లో.
ఆ సంచి సంచి అట్టే పెట్టినా నేను.
లేదు.
ఒక మామిడికాయలను కవరేం పారేసిన తీసి.
ఆ రూమ్లో ఏడుంది, ఈ రూమ్లో అయితేనా మళ్ళీ ఆ రూమ్లో ఫ్యాన్ వేసుకున్నాడు.
ఇంకొక పెడుతుంటుంది, ఎంత నా ఒక్క పెడుతుంది. కూర్చో కుర్చీలో.
ఆ రూమ్లో లేదా స్వామి అని చెప్పిన.
యాడుందో ఎతుకు కానొచ్చు.
ఈ రూమ్లో ఉంటుంది చూడు.
ఇందో కార్డు వచ్చేటప్పుడు దాంట్లో పెట్టగాకు, బియ్యంలో నలిగిపోద్ది మామూలుగా.
అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటా.
నీ కాళ్ళు లేవా? ఉన్నాయిగా ఎంత.
ఆ రూమ్లో ఉంది పోయా ఎర్ర కవర్, పొద్దున ఎత్తపోయిన కవర్ గుడ్ల కాడ ఏడ ఉంటుంది స్వామి నెత్తే కోదు అంటే. అది
ఉంటే చూపుల వాడ కోరి నన్నడగంగా కోరిక నీకెల్లారా.
రాజ్యాల పోజు కొడతాము.
అదే.
ఇదో. పోయింది.
జారిపోయింది మళ్ళీ.
కుచ్చుకోకుండా వాడు ఊడిపోతానే ఉంది.
200 ఎందుకు వందలేదా?
10, 70, 90.
చిల్లర కావాలి సార్.
మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Bye bye. మళ్ళీ మరొక కొత్త వీడియోతో వస్తాను.